హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మాకైతే టూ డేస్గా ఒకటే వర్షం అనమాట. అటు పెద్ద వర్షం అంటే పెద్ద వర్షం కాదండి, ముసురులాగా పట్టేసింది అనమాట. క్లైమేట్ ఈ విధంగా ఉన్నప్పుడు కాఫీ కానివ్వండి, టీ పెట్టుకొని తాగితే చాలా రిలాక్స్ అనిపిస్తుంది కదా మైండ్ అసలు. ఇంకా పాప అయితే ఇంకా లేవలేదు. బాబుకి నాకైతే కాఫీ అయితే కలుపుకుంటున్నాము. బాబు అయితే మ్యారీగోల్డ్ బిస్కెట్లు అయితే వేసి ఇవ్వమన్నాడండి. ఇంక అందుకోసం వాడికైతే బిస్కెట్లు వేసేసి కాఫీ అయితే పెట్టించానమాట. ఇంకా నేను ప్లెయిన్గా కాఫీ అయితే తాగుతూ రిలాక్స్ అవుతున్నానండి. సమ్మర్లో అయితే అసలు జనరల్గా రెగ్యులర్గా తాగే అలవాటే లేదు నాకు. వింటర్ సీజన్లో అయితే క్లైమేట్ ఈ విధంగా ఉన్నప్పుడైతే ఎక్కువ అయితే ఇంట్రెస్ట్ అనిపిస్తుందండి. టీ కానివ్వండి, కాఫీ ఈ విధంగా వెదర్ ఉన్నప్పుడు తాగాలంటే చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. ఇంక అందుకనేసి కాఫీ అయితే పెట్టేసేసుకొని తాగుతున్నాను. పాప అయితే ఇంకా లెగవలేదనమాట. ఇంకా కాఫీ తాగేసిన తర్వాత పాపనైతే లేపడమేనండి. ఇంకా కాఫీ పెట్టుకొని తాగేసిన తర్వాత బర్డ్స్కి ఇవంతా కూడా టబ్ అయితే క్లీన్ చేసేస్తున్నానండి. మనం పెట్స్ కానివ్వండి, బర్డ్స్ ఇంటికైతే ముచ్చటగా తెచ్చుకుంటాం కదా, ముచ్చటగా తెచ్చుకున్నట్టు ఇష్టంగా తెచ్చుకున్నప్పుడు మనం ఇష్టంగా ఇటువంటి పనులన్నీ చేసుకోగలగాలండి. మనం బిడ్డల్లాగా చూసుకోగలిగితేనే పెట్స్ కానివ్వండి ఇట్లాగా బర్డ్స్ తెచ్చుకోవాలండి, లేకపోతే తెచ్చుకోకూడదు అనమాట. వాటిని ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాము. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేస్తానండి. మార్నింగ్ నిద్ర లేవడంతోనే నేను ఇట్లాగా కాఫీ తాగేసిన తర్వాత వీటిపైన అయితే చూస్తానన్నమాట. నీట్గా క్లీన్ అయిపోతాయండి అక్కడికి. ఈ విధంగా ఫ్లష్ కొట్టేసామంటే టబ్ కానివ్వండి, మొత్తం ప్లేటు మొత్తము మనం వాటర్ పెడతాం కదా, ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసేసామంటే అవి కూడా ఫ్రెష్గా ఫీల్ అయిపోతాయండి. చాలా బాగుంటాయి అనమాట హ్యాపీగా. మనం ఒక్కరోజు కూడా బద్దకిచ్చి అట్లా వదిలేసామంటే స్మెల్ వచ్చేసింది అనమాట. అవి కూడా ఫ్రెష్గా ఫీల్ అవ్వండి. అందుకోసం మనం ఏ రోజుకి ఆ రోజు మార్నింగ్ టైంలో ఈ విధంగా మొత్తం అంతా క్లీన్ చేసామంటే మనకి టబ్ చూసేదానికి కూడా కేజ్ అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఫైనల్గా అయితే మనం ఫ్లష్ ఈ విధంగా క్లీన్ చేసామంటే నీట్గా వచ్చేసింది అనమాట. ఎంత ఇష్టంగా తెచ్చుకుంటామో అంతే ఇష్టంగా క్లీన్ చేసుకొని నీట్గా అయితే పెట్టేసేసుకోవాలండి. వాటిని చిన్న బిడ్డలాగా చూసుకుంటేనే అవి అంత హ్యాపీగా ఉండగలుగుతాయి అనేది నా ఒపీనియన్ అనమాట. మీరేమంటారో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా వాటికైతే మార్నింగ్ లేవగానే వాటర్ ఫుడ్ అయితే పెట్టేశానండి. గింజలు పెట్టానమాట. గింజలు అయితే అవి చిన్నవి అంటే అరికెలు, వాటికే తొక్క తీసేసుకొని తింటాయండి. నాకైతే భలే ఆశ్చర్యం అనిపిస్తుంది. తొక్కంతా తీసేసి ఆ చుట్టుపక్కల అంతా ఉంటుందన్నమాట. ఇంకా తొక్కంతా తీసేసిన తర్వాత మనం ఊపేసి మళ్ళీ గింజల్లాగా పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా మొత్తం అంతా ఒకసారి ఇల్లంతా కూడా చిమ్మేసేసుకుంటున్నానండి. ఇంకా అవి తొక్కలంతా కూడా చుట్టుపక్కలంతా పోసేస్తుంటాయండి. ఆ బడ్స్ అన్నీ కూడాను ఎక్కువగా పోసేస్తుంటాయి అనమాట. మనం చూసేదానికి గింజల్లాగే ఉంటాయి, కానీ తొక్కలు ఉంటాయి అనమాట దాంట్లో. చూసుకొని మళ్ళీ మనం వాటికి ఒకసారి గింజలు పెట్టుకోవాలండి అప్పుడప్పుడు మధ్య మధ్యలో. ఇంక ఇల్లంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చిమ్మేసేసి ఇంకా పిల్లలకైతే దోశలు అయితే వేస్తున్నానండి. ఇంకా ఉల్లిపాయ కారం అయితే ఉందనమాట, ఇంక అందుకోసం దోశలు అయితే వేస్తున్నాను. పాప అయితే ఇంకా లెగవలేదు, బాబునైతే లేవమని చెప్పాను అనమాట. లేపునానా ఒకసారి, తనైతే లేవదు అంటే ఇంక ఫ్యాన్ ఆపేసి లైట్ వేసేస్తే ఖచ్చితంగా లేసేసి బయటకైతే వచ్చేస్తుందండి. తనకు అదే పనిష్మెంట్ అనమాట. ఫ్యాన్ ఆపేసి లైట్ వేసామంటే వెలుతురు ఉంటే లేసేస్తుంది. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. ఇడ్లీ పెడతానా అంటే వద్దు మమ్మీ దోశలు అయితే వేయమన్నారనమాట. ఇడ్లీ పిండి దోశ పిండి రెండు కూడా ఉన్నాయండి. ఆ బ్యాటర్ అయితే పట్టి పెట్టుకుంటానమాట, రెండు మూడు రోజులకు ఉంటుందనేసి. ఇంకా దోశలు వేసేసిన తర్వాత ఇంకా పిల్లలైతే స్నానాలకి అయితే వెళ్ళారండి బాబు. ఇంక ఈలోపు మిషన్లో బట్టలు వేసేద్దామనేసి రెండు రోజులు అవుతుందనమాట బట్టలు వేయక. క్లైమాక్ట్ చెప్పాను కదా, ముసురైతే పట్టేసిందండి.
ఇంకా బట్టలన్నీ కూడా ఇంకా అక్కడే స్టాక్ అయిపోయాయి అనమాట. ఇంకా అట్లాగే ఉంటే డైలీ ఇంకా ఆరవు కదండి, వేసుకునేదానికి పిల్లలకి షార్ట్స్ అవి ఇబ్బంది అయిపోతాయి అనేసి పోర్టుకో కింద వేసేస్తాము, నైట్ టైం తీసేసి ఫ్యాన్ కింద వేసుకోవచ్చులే అనేసి బట్టలన్నీ వేసాను అనమాట. అసలు మొన్న మొన్న వేద్దామంటే అసలు క్లైమాక్ట్ అయితే మరీ చల్లగా ఉందండి, ఇవి దారుణంగా ఉందనమాట. చల్లగా ఉంది, అసలు గాలన్నా తోలుతుందంటే గాలి కూడా లేదు, ముసురు పట్టేసినట్టు బాగా చల్లగా ఉందనమాట క్లైమాక్ట్. ఇంకా అసలు క్లైమాక్ట్ ఆ విధంగా ఉంటే బట్టలు అయితే అస్సలు ఆరవు కదండి, అందుకోసం అనేసి అసలు వేయలేదనమాట. ఇంక ఈరోజు అయితే కొంచెం బెటర్ అండి రోజు కంటే కూడా, క్లైమాక్ట్ కొంచెం గ్యాప్ ఇచ్చిందనమాట. గాలి అయితే వస్తుంది చల్లగా ఉన్నా కానీ, అందుకోసం బట్టలన్నీ వేసేసి ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే పెట్టేశాను. ఇంకా డైలీ వేసుకునే బట్టలు అయితే మోస్ట్లీ ఫిఫ్టీన్ మినిట్స్ లోపే పెట్టేసేస్తానండి. వన్ అవర్ అయితే ఎక్కువ పిల్లలు ఏమన్నా మాపారంటే వన్ అవర్ అయితే పెడతానమాట. ఇంకా బాబు అయితే టైం అయిపోయింది అనేసి రెడీ అయ్యేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయాడండి వాడు. వాడికి వాడే రెడీ అయిపోతే వెళ్ళిపోతాడనమాట. వాడితో పనే ఉండదండి బాబుతో, పాపతోనేనమాట స్నానము మొత్తం అంతా రెడీ చేయడం కూడా. లేవడం ఇప్పుడు లేసింది చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా పాలైతే తాగేసింది, ఒక దోశ తినిందనమాట. ఇంకా దోశ తినేసి ఇంకా ఫాస్ట్గా స్నానం అయితే చేయించి రెడీ అయితే చేస్తున్నానండి. అక్కడికే టైం అయితే నైన్ అయిపోయింది అనమాట టైము. ఫస్ట్ బెల్ కూడా కొట్టేశారండి. మాకైతే స్కూల్ దగ్గరే కాబట్టి బెల్ రింగ్ అయినప్పుడు బాగా వినిపిస్తుంది అనమాట. ఇంకా బాబు అయితే వాళ్ళకి గేట్ క్లోజ్ చేస్తారనేసి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. ఇంక వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి లేట్ అయినా ఎక్స్క్యూజ్ చేసేస్తారండి, అందుకోసం అనమాట. ఇంకా లేట్ అయినా ఇబ్బంది ఏం లేదు నాన్న, స్వీటీని నేను తీసుకొని వస్తాను చెల్లిని, నువ్వైతే వెళ్ళి అనేది చెప్పానమాట. ఇంకా అందుకోసం అనేసి బాబు అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా పాపనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా ఈ హెయిర్ కట్ చేపి బట్టి సరిపోయిందండి. తిని లేసే టైంకి బద్ధకానికి హెయిర్ కట్ కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా జడలు వేయాలంటే ఈ టైంకి అయితే అస్సలు సెట్ అవ్వదు. ఇంకా ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇంకా పాపనైతే షూ అయితే వేసుకోమని అయితే చెప్పేశానండి. షూ వేసుకోమని చెప్పేసి స్కూల్ అయితే వదిలేసి వచ్చానమాట. ఇంకా అప్పటికే మిషన్లో బట్టలన్నీ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. చూసారు కదా, వెదర్ అయితే కూల్గా ఉంది కానీ గాలి అయితే బాగా ఆడుతుందనమాట. గాలి ఆడుతుంది అనేసి ఇంకా బట్టలన్నీ కూడా ఆరబెట్టేసేస్తున్నానండి. రెండు రోజులు అన్నీ కూడా అట్లాగే ఉండిపోయాయి. ఇంక అందుకోసము ఇంకా అన్నీ ఒకసారి అయితే వేసేసాను బట్టలన్నీ కూడాను. ఒకరోజు వేద్దాం అనుకుంటే మిషన్కి అయితే సరిపోవండి బట్టలు, రెండు రోజులకి వేద్దాం అనుకుంటే ఎక్కువైపోతాయి అన్నమాట. ఇంకా ఈ క్లైమేట్కైనా ఏదో కొద్దిగా గొప్ప గాలి ఆడితే నైట్ టైంలో తీసేసి ఫ్యాన్ కింద అయితే మనం తాడు కట్టి వేసేసుకున్నామంటే అవి ఇంకా సెల్ఫ్లో మడతేసి పెట్టేసేసుకోకూడదండి. ఏమైనా ఈ కాలం బట్టలు స్మెల్ అయితే వచ్చేస్తాయి. మనం విడిగానే అట్లాగే హ్యాంగర్స్కి అయితే వేసేసుకున్నామంటే డైలీ వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. బాగా ఎండ వచ్చేంత వరకు కూడాను మనం ఆరే అనేసి తీసేసి మడతలు పెట్టేసి సెల్ఫ్లు అయితే పెట్టేస్తాము. ఏమైనా స్మెల్ వచ్చేస్తుందండి. మనం లిక్విడ్ వేసినా కంఫర్ట్ వేసినా ఏది వేసినా కానివ్వండి స్మెల్ అయితే వస్తుందన్నమాట లైట్గా. అందుకోసం నేను అనేది తీగలా కట్టేసేసి ఈ సీజన్లో అయితే మెయిన్లీ బట్టలు మడత పెట్టేసేసుకుంటే ఆ తీగకైతే నేను వేసేస్తానండి. రెగ్యులర్గా వేసుకునే అన్నీ కూడా బాగా ఎండ కాసినప్పుడే తీసేసి సెల్ఫ్ల్లో పెట్టేస్తానమాట. ఇంకా మొత్తం అన్నీ కూడా నాలుగు తీగలు అయితే ఫుల్ అయిపోయాయండి. మా తీగలకి పక్కింటి వాళ్ళ తీగలకి కూడా మొత్తం వేసానమాట. ప్రజెంట్ అయితే అక్కడ ఎవరు లేరనమాట. టూలెట్ అయితే ఉంది, ఖాళీ ఖాళీ చేశారనమాట రీసెంట్గా.
అందుకనేసి ఆ రెండు తీగలకి కూడా వేసేసాను. పిల్లలవి మా వారి మొత్తం అన్నీ కూడాను నాలుగు తీగలు అయితే ఫుల్ అయిపోయాయి అనమాట రెండు రోజులు బట్టలు వచ్చేసి. ఇంకా బట్టలన్నీ కూడా ఆరబెట్టేసిన తర్వాత అంట్లు అయితే చాలానే ఉన్నాయండి. పాలు కాగబెట్టేసేసినవి, పిల్లలు స్నాక్స్ అవి తిన్నవి, స్నాక్స్ బాక్సులు ఇవన్నీ కూడా టిఫిన్ చేసినవి, అన్ని ప్లేట్స్ గ్లాసులు అన్నీ కూడా చాలానే ఉన్నాయన్నమాట. దోశ పిండి వేసిన డబ్బాలు, ఇడ్లీ పిండి వేసినవి అన్నీ కూడాను ఖాళీ అయిపోయాయి అనేసి ఇంకా మొత్తం షింక్ నిండా ఉండిపోయాయి అనమాట అంట్లన్నీ కూడాను. ఇంకా పిల్లలు ఒకేసారి స్కూల్కి వెళ్ళిన తర్వాత నిదానంగా తోముకోవచ్చులే అనేసి ఇంకా మార్నింగ్ అయితే అంట్లు అయితే తోమలేదండి ఉదయాన్నే. ఇంక ఇప్పుడే తోముతున్నాను అనమాట. పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత మళ్ళీ అంట్లు కూడా పడతాయి కదా, అన్నీ ఒకసారి అయితే తోమేసుకుందాంలే, అప్పుడన్నీ ఇప్పుడన్నీ రెండు సార్లుగా ఎందుకనేసి మొత్తం అన్నీ అక్కడ స్టాక్ చేసి పెట్టేశాను అనమాట. షింక్ నిండిపోయాయండి అంట్లన్నీ కూడాను. ఇంకా అన్నీ కూడా ఏమైనా తీసి పెట్టాల్సినవి దోసపిండి, ఇడ్లీ పిండి అన్నీ కూడా చిన్న చిన్న బాక్సుల్లోకి తీసేసి పెద్ద డబ్బాలన్నీ కూడా షింకులు అయితే వేసేసాను అనమాట తోమేద్దామనేసి. వేసేసిన తర్వాత మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నానండి. ఇంక ఈ అంట్లన్నీ తోమేపటికి నాకు కరెక్ట్గా అయితే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టిందనమాట. అంట్లు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయండి. ఇంకా ఇంక ఇవన్నీ అంట్లన్నీ వేసేసి ఇంకా మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటే నెక్స్ట్ అయితే వంట అయితే ప్రిపేర్ చేసుకోవడమేనండి. ఇంకా అక్కడికే టైం అయితే నాకు నైన్ థర్టీ అయిపోయింది అనమాట టైము. పిల్లల్ని స్కూల్లో వదిలేసి వచ్చేసి బట్టలు ఆరబెట్టేసి అంట్లన్నీ తోమేపాటికి నైన్ థర్టీ అయిపోయిందండి టైం అయితే. ఇంక అంట్లన్నీ తోమేపాటికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టిందనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళేపాటికి నైన్ అయిపోయింది కదండి టైము. ఇంక అంట్లన్నీ తోమేసిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యేసి గార్డెన్లో ఉన్న పువ్వులన్నీ కోసుకొచ్చానండి. బాగా కస్తూరి పూలు, మందారాలు, శంకు చక్రాలు అన్నీ వచ్చాయన్నమాట. వర్షాలు అయితే పడుతున్నాయి కదా, బాగా అన్నీ కూడా పువ్వులు అయితే కాసాయండి. ఇట్లాగా మన గార్డెన్లో పువ్వులు అయితే వస్తే పూజకు ఉపయోగించుకున్నామంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. వైట్ కలర్ కూడా వచ్చాయి, కానీ వర్షాలు పడుతున్నాయి కదా అందుకోసం రెక్కలన్నీ విరిగిపోయినట్టు అయ్యాయండి పువ్వులు. ఇంకా పువ్వులన్నీ కోసుకొచ్చానమాట. కస్తూరీలు, పారిజాతాలు. పారిజాతాలు చెప్పాను కదండి, ఒక నెల అయితే ఫుల్గా అయితే వస్తాయన్నమాట. ఇంక ఈ నెల అయితే కొంచెం తగ్గాయండి పారిజాతం పువ్వులు అయితే. కానీ త కొన్ని అరకొన్ని అయితే పూస్తున్నాయి. పూసిన ఇవన్నీ ఇప్పుడు వర్షాలు పడినప్పుడు కింద రాలాయంటే అవన్నీ కూడా మొత్తం అయితే ఇట్లాగా పొడి పొడి అయిపోతాయండి. రెక్కలన్నీ విరిగిపోయేసి అసలు మనకి పటాలకు పెట్టుకునేదానికి, పూజకి ఉపయోగించుకునేదానికి పనికిరావన్నమాట. మెత్తంగా ఇదైపోతాయి అన్నమాట పువ్వులన్నీ కూడాను. నేను కొన్ని కొమ్మల మీద పడున్న పువ్వులన్నీ కూడా తీసుకొని వచ్చానండి. కొమ్మల మీద ఉన్నవన్నీ కూడా ఫ్రెష్గా ఉన్న పువ్వులు అయితే తీసుకొచ్చానమాట. కొన్ని మందారాలు, పారిజాతం పువ్వులు ఇవన్నీ కూడా, శంకు చక్రాలు అన్నీ కూడా ఉన్నాయి. మన గార్డెన్లో పూసిన పువ్వులతో పూజ చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా అసలు. మార్నింగ్ మార్నింగ్ చెట్ల నిండా విరగపూసుంటాయి కదా పువ్వులు. ఆ పువ్వులు పెట్టి పూజ చేసామంటే ఆ హ్యాపీయే వేరండి, చాలా బాగా అనిపిస్తుంది కదా. ఫైనల్గా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. స్వామివారికి పూజ కంప్లీట్ చేశాను అనమాట. ఆ స్వామివారి కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలండి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు నేను టిఫిన్ అయితే చేసేస్తాను. ఇంక అక్కడికే టైం అయితే టెన్ థర్టీ అయిపోయిందండి టైం అయితే. ఇంకా మొత్తం అంతా ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోయారికి నాకు టైం అయితే దగ్గర దగ్గర ఒక వన్ అవర్ పట్టిందనమాట టైము.
ఇంకా దోశ అయితే వేసుకున్నానండి. వేడివేడిగా దోశ అయితే వేసుకొని దోశలు అయితే తింటున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే మార్నింగ్ అప్పటికప్పుడు వేసి ఇచ్చాను. ఇంక ఈ క్లైమాట్కి మనము ముందే పోసేసుకున్నామంటే చల్లగా అయిపోతాయి కదా, అస్సలు తినాలనిపించదు. అందుకోసము పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత రెండు దోశలు అయితే వేసుకున్నాను. ఇంకా దోశ వేసేసుకొని తినేసానండి. తినేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ వంటకైతే రెడీ చేయాలి కదా. ఇంకా పూజకి ముందే నేనైతే రైస్ని అయితే నానబెట్టేసాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నానబెట్టుకున్నామంటే రైసు అన్నం ఉడికిన తర్వాత కూడా బాగుంటుందండి. మనకి మెత్తగా పొడి పొడిగా వస్తుందన్నమాట. అప్పటికప్పుడు కడిగి పెట్టామంటే బిరుసుగా వచ్చేస్తుంది అన్నము, మనకి త్వరగా కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా రసము ఆలు ఫ్రై అవి ఉన్నాయి అనేసి ఇంకా పిల్లలు ముద్దపప్పు అయితే చేయమన్నారు. ఇంక ముద్దపప్పుకి అయితే పెట్టేశానండి. చాలా ఇష్టంగా తింటారనమాట. పప్పుని ఏ విధంగా చేసినా ఇష్టంగా తింటారండి. ఇంకా కరివేపాకునంతా నీట్గా కడిగేసాను అనమాట. ఇదంతా ఆరబెట్టాలండి. కరివేపాకు పొడి అయితే చేద్దామనేసి మొత్తం అంతా కడిగేసి జాలి బౌల్ అయితే వేసాను అనమాట. వాటర్ అన్నీ దిగిపోతాయి కదా, మనము చక్కగా కాటన్ క్లాత్ పైన ఆరబెట్టుకోవచ్చు అనేసి. బర్డ్స్ చూడండి ఏం సౌండ్స్ చేస్తున్నాయి అసలు, చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా అవి అలా అరుస్తుంటే. మార్నింగ్ మార్నింగ్ నిద్ర లేవగానే కిలకిలా అని ఇట్లాగే సౌండ్ చేస్తూ ఉంటాయండి. భలే అనిపిస్తుంది అనమాట ఈ సౌండ్స్ వింటూ ఉంటే. చూడండి ఎట్లా చూస్తున్నాయో చూడండి. దగ్గరికి వెళ్ళామంటే సౌండ్ అయితే ఆపేస్తాయండి, దూరం నుంచి అయితే సౌండ్ చేస్తూ ఉంటాయన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయితే అయిపోయిందండి. ఇంక పిల్లల దగ్గరికి వెళ్ళేసి తీసుకొచ్చాను. ఇంకా మా పాప అయితే కిండర్ జాయిన్ అయితే ఎప్పుడెప్పుడు తిందామా అనేసి ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అయితే వెయిట్ చేసిందనమాట. మెయిన్ ఈ పిల్లలు ఈ కార్టూన్ ఈ బొమ్మల కోసమే తీసుకుంటారండి, టాయ్స్ కోసమే తీసుకుంటారనమాట పిల్లలు. ఆ టాయ్ కోసమే కిండర్ జాయ్ తీసుకోవడం. దాన్ని అయితే ఫిఫ్టీ రూపీస్ పెట్టేసేసి ఎప్పుడెప్పుడు తిందామా అనేసి ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చిందో లేదో ముందు అన్నం తినకముందే అదైతే తీసేసుకొని తినేసిందనమాట, దాంట్లో ఉండే క్రీమీ బాలు. ఇంకా రసం అయితే పెట్టాను అనమాట నైటు. ఇంకా మార్నింగు ఇంక ఇవంతా ఆలు ఫ్రై అవి చేశానండి. ముద్దపప్పు అయితే చేయమన్నారు. రసము ముద్దపప్పు కాంబినేషన్ సూపర్ ఉంటుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేసేయండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ముద్దపప్పు కానివ్వండి, రసము ఇవన్నీ కూడాను. ఆలు ఫ్రై కూడా కారం లేకుండా చేస్తానన్నమాట, కొంచెం స్పైసీ తక్కువ వేసి చాలా ఇష్టంగా తింటారండి. ఇంక అందులోనే పికిల్స్ ఏమైనా ఉన్నాయంటే సైడ్కి పెట్టేసేసుకొని తింటారనమాట. ఇంకా మ్యాంగో పికిల్ అయితే ఉంది, ఇంకా మ్యాంగో పికిలు పెరుగు వేసుకొని తినొచ్చులే అనేసి చేశాను. ఇంక ఈవినింగ్ ఏదైనా వంట ప్రిపేర్ చేద్దామనేసి. ఇంకా బాబు అయితే తింటాడు, పాపకైతే తినిపించాలండి. అస్సలు తను తినేపాటికే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుందనమాట. లేట్గా తింటుందండి, తినేది తక్కువ మాటలు ఎక్కువ అనమాట పాపకి. ఒక్కొక్క ముద్ద గంట గంటకు తింటుందనమాట. చూశారు కదా, ఒక ముద్ద పెట్టి చేసుకొని మళ్ళీ బర్డ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయిందండి. అవి సౌండ్స్ చేస్తున్నాయి అనేసి చూడ్డానికి. మమ్మీ భలే సౌండ్స్ చేస్తున్నాయి బర్డ్స్ మమ్మీ అనేసి దగ్గరికి వెళ్ళేసి చూసి వస్తుందన్నమాట. ఇంకా బాబు అయితే స్నానం కానివ్వండి, ఫుడ్ తినడం అన్నీ వాడి పని వాడైతే చేసుకుంటాడండి. పాపకే అనమాట స్నానానికి ఫుడ్ తినడం అయితే మెయిన్. అన్నం తినే కాడే ఎక్కువ టైం తీసుకుంటుందండి తనము.
చాలా అంటే చాలా టైం తీసుకుంటుంది అనమాట. అస్సలు చాలా లేజీగా తినేస్తుంది అన్నం అయితే. ఒక ముద్ద తినేపాటికి మళ్ళీ అన్ని కూరలు తింటుందా అంటే అటు అన్ని కూరలు కూడా తినదు. ఓన్లీ పప్పు, రసము, పెరుగు అవైతేనే తింటుంది. మనకి రెగ్యులర్గా ఆ కూరలు తినాలంటే మనకి బోర్ కదా. ఇంకా పిల్లలైతే ఇంకా తినేసారండి ఫాస్ట్ ఫాస్ట్గా. మా బాబు తినేసి ముందే వెళ్ళిపోతాడనమాట. వాళ్ళనైతే త్వరగా రమ్మంటాడనేసి మా బాబు అయితే త్వరగానే తినేసి వెళ్ళిపోతాడండి. ఆఫ్టర్నూన్ టైంలో కూడా పాపతో పాటు ఉండడనమాట. పాపని లేట్గా వదిలిపెట్టేసి వస్తాను. ఆఫ్టర్నూన్ టైంలో కూడా వన్ థర్టీకి వదిలిపెడతాను. బాబు అయితే వన్ ఫిఫ్టీన్కి అంతా వెళ్ళిపోతాడనమాట. ఇంకా వాళ్ళనైతే స్కూల్లో వదిలేసి వచ్చేసి ఇంకా మార్నింగ్ ఇడ్లీ కనేసి మినపప్పు అయితే నానబెట్టేసేస్తున్నానండి. ఇంకా నానబెట్టేసేసి ఇంకా నైట్కి అయితే ఇడ్లీ పిండి అయితే కలిపి పెడదామనేసి. చూసారు కదా టుడే vlog ఇదండి. Vlog ఎలా అనిపించిందో మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు నా రొటీన్, డైలీ రొటీన్ అయితే మీకైతే షేర్ చేసుకున్నాను. Vlog ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేసిండి. Vlog నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.